మీరు అథెంటిసిటీ గురించి మాట్లాడుతూ ఒక రాజమండ్రికి సంబంధించిన ఒక డైరెక్టర్ని తీసుకొచ్చారు.
హ్మ్. అవును.
దీనికి అంత న్యాచురల్గా రావడానికి వాళ్ళ పరిసరాలు అన్నీ తెలుసు కాబట్టి వాళ్ళు బాగా హ్యాండిల్ చేయగలరు.
అవును. అవును.
తరుణ్ భాస్కర్ని ఎలా తీసుకొచ్చారు? అతను అతను క్వైట్ ఆపోజిట్, తెలంగాణ వ్యక్తి చెందినవాడు.
కరెక్ట్. కరెక్ట్.
అతన్ని ఎలా మ్యాచ్ అవుతాడు అనుకున్నారు ఈ క్యారెక్టర్కి?
సో తరుణ్, నేను మీకు మాత్రమే చెప్తాను, నేను సినిమా చూసినప్పుడు తరుణ్లో కామెడీ టైమింగ్ చాలా మ్యాచ్ అయింది, నాకు బాగా నచ్చింది.
అవును.
ఆయన కామెడీ టైమింగ్ ఎవరు ఎక్స్ప్లోర్ చేయట్లేదు, అందరు క్యామియోలకి మాట్లా వాడుతున్నారు తప్పించి ప్రాపర్గా ఎవరు ఎక్స్ప్లోర్ చేయలేరు. I I even thought Tarun కూడా ఏమైపోయింది అంటే డైరెక్షన్ సినిమాలు చేయట్లేదు, ఆయన ముద్ర పడిపోతుంది, అన్ని యాక్టింగ్ చేస్తున్నాడు, ఈవెన్ చేస్తాడా లేదా, ఈ టైంలో ఆయన కీడోకోలా చేస్తున్నాడు, ఈ టైంలో ఇంకో యాక్టింగ్ చేస్తున్నాడు తెలియదు నాకు. I never spoke to Tharun before. ఈ సినిమాకి ముందు నేను ఇప్పుడు తరుణ్తో కూడా మాట్లాడలేదు. కానీ తరు నా మైండ్లో నేను సినిమా చూసినప్పుడే నేను తరుణ్ అని ఎక్కడ ఎందుకో ఫిక్స్ అయ్యా. తరుణ్ ఆర్ సత్య, కమెడియన్ సత్య కానీ తరుణ్ కానీ ఇద్దరే ఉన్నారు.
ఉమ్, ఉమ్.
ఫస్ట్ ప్రిఫరెన్స్ తరుణ్కి వెళ్దాము, తరుణ్ చేస్తే తరుణ్తో వెళ్దాం, లేదంటే సత్యని అడుగుదాం, తరుణ్ నువ్వు చెప్తే. సో ఈ రెండు మైండ్తోనే నేను వెళ్ళినప్పుడు నాకు తరుణ్కి మెసేజ్ కూడా పెడితే తరుణ్ రిప్లై ఇవ్వలే.
ఇవ్వలేదు.
ఇవ్వకపోతే థర్టీ ఫైవ్లో అరుణ్ క్యారెక్టర్ చేసే అతను కీడాకొల్ల కూడా యాక్ట్ చేస్తున్నాడు.
ఉమ్,
సో కీడాకొల్ల టీం నుంచి మాకు కాల్ వచ్చింది, అరుణ్ వన్ డేకి షూట్ కావాలని. అప్పుడు నా పార్ట్నర్ సౌమిత్రి ఏమన్నాడంటే తరుణ్తో ఒక అపాయింట్మెంట్ కావాలి, ఎందుకంటే నేను తరుణ్ ఈ కథ చేస్తే బాగుంటుందని నేను చెప్పున్నా. తరుణ్తో అపాయింట్మెంట్ ఇవ్వు, నేను పంపిస్తాను ఇప్పుడు ఇమీడియట్లీ అంటే నెక్స్ట్ డేనే అపాయింట్మెంట్ రా, షూట్లోనే ఉంటాము, తీసుకొచ్చి నేను షూట్లోనే మాట్లాడతానంటే రామోజీలో షూట్ జరుగుతుంది వచ్చాయంటే నేను I went there, తరుణ్ని కలిశాను. కలిసి తరుణ్ అన్న, నేను ఇట్లా ఒక రీమేక్ కొన్నాను, I know మీరు డైరెక్షన్ చేస్తున్నారు, మీరు యాక్టింగ్ చేస్తున్నారు నాకు తెలియదు, బట్ మీరు కానీ ఈ సినిమా చేస్తే చాలా బాగుంటుంది అని అన్నప్పుడు ఏ కథ అని జై జై నేను ఆ ఒక్క సినిమానే చేద్దాం అనుకున్నాను యాక్టింగ్ అని అన్నాడు తరుణ్.
ఉమ్.
అన్న అతని మైండ్లో కూడా అది తరుణ్ అడగండి, అది నాకు తెలియదు వై అతని మైండ్లో ఈ సినిమాని ఎందుకు చేద్దాం అనుకున్నా నాకు తెలియదు అసలు.
అతను అతని మైండ్లో ఎందుకు ఉంది అది? ఉమ్. ఉమ్,
ఇద్దరు మ్యాచ్ అయ్యేసరికి that is how the it started.
Um,
Okay, అక్కడ నుంచి తరుణ్ వాజ్ ఇన్.
ఉమ్,
అప్పుడు నేను అప్పుడు ఇంకా డైరెక్టర్ వాజ్ not finalise అండి, Sajeev was not the director, నా మైండ్లో ఇంకా యాక్టరే ఉన్నారు. తర్వాత we finalize the director. Then authenticity కోసం మేము ఫస్ట్ తెలంగాణలోనే చేద్దాము అని అనుకున్నాం. కాదు, డైరెక్టర్ కథంతా మార్చి తీసుకొచ్చాడు, చాలా బాగా రాసుకుని వచ్చాడు. ఇప్పుడు ఇది గోదావరి, తరుణ్ తెలంగాణ. ఇప్పుడు అందరు తరుణ్ని తెలంగాణ చూస్తారు. తరుణ్ కూడా తన సినిమాల మార్కెట్ పరంగా కూడా నైజాం బాగా చేస్తూ ఉంటే తెలంగాణలో మార్కెట్ ఉంది, ఆంధ్రాలో ఎప్పుడు డౌన్ ఉంటుంది. ఏం చేద్దాం, మారుద్దాం, ఆంధ్రాకి తీసుకొద్దాం, తెలుగు ఇది ఒక ఫ్యామిలీ, ఆంధ్రాకి బాగా సినిమా చూసిన వాళ్ళు తరుణ్ క్యారెక్టర్ కానీ ఈషా క్యారెక్టర్ కనెక్ట్ అయిపోతారు కదా, ఆంధ్రాకి ఒక మార్కెట్ వస్తుంది కదా, ఆంధ్రాకి మార్చేద్దామని థాట్ కూడా ఇచ్చింది నేను సజీవే. అన్నప్పుడు తరుణ్కి చెప్పాను, తరుణ్ కూడా అవునరా ట్రై చేద్దాము, బట్ జనాలు ఒప్పుకుంటారా, నన్ను నమ్ముతారా అంటే లేదు, వీళ్ళు ప్రాపర్ ట్రైనింగ్ తీసుకుందాం, డైలెక్ట్ ట్రైనింగ్ తీసుకుందాం. ఇప్పుడు దర్శిక్ కూడా తెలంగాణ అతనే, చిత్తూరు యాస వాడాడు కదా, ఎవరు ఏం కంప్లైంట్ చేయలేదు కదా ఇది థర్టీ ఫైవ్కి. నివేత అసలు తమిళ తమిళ అమ్మాయి, మలయాళీ, తను కూడా చిత్తూరు యాస మాట్లాడింది, it it's it's అంత కష్టమేం కాదు అని చెప్పి తరుణ్ కూడా కన్విన్స్ అయ్యి తరుణ్ నేర్చుకొని హార్డ్ వర్క్ చేసి వచ్చి చేశాడు సినిమా.
చిత్తూరు యాస మాట్లాడారు.